Hello friends, welcome back to our channel. నాలుగేళ్ల క్రితం కరోనా సమయంలో దెబ్బతిన్న రంగం ఏదైనా ఉందంటే అది వ్యవసాయ రంగం అని చెప్పొచ్చు. వ్యవసాయ రంగానికి చెందిన అనుబంధ రంగాలపై కోవిడ్ నైన్టీన్ ప్రభావం తక్కువే. ఇక్కడ వ్యవసాయ భూమి ఉంటే పర్లేదు, లేని వారి పరిస్థితి ఏంటి? వీళ్లకు కూడా ఒక ఆప్షన్ అందుబాటులో ఉంది. వ్యవసాయ రంగానికి సంబంధించిన చిన్న బిజినెస్ చేసుకోవచ్చు. ఏ బిజినెస్ చేయాలనే ప్రశ్న ఇప్పుడు మీకు వచ్చే ఉంటుంది. మీరు పప్పు ధాన్యాల మిల్లును పెట్టుకోవచ్చు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తరహా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇరవై ఐదు నుంచి ముప్పై చదరపు అడుగుల స్థలం కావాలి. మీ వద్ద ఈ విస్తీర్ణంలో భూమి ఉంటే త్రీ హెచ్పి మిషన్తో పని ప్రారంభించవచ్చు. దీనికి నాలుగు లక్షల వరకు ఇన్వెస్ట్మెంట్ అవసరం ఉంటుంది. అదే మీరు ఎయిట్ హెచ్పి మిషన్ తీసుకురావాలంటే ఎనిమిది లక్షలు కావాలి. ఒక షాప్ నడపాలన్నా లేదంటే వ్యాపారం చేయాలన్నా జీఎస్టీ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. జీఎస్టీ పోర్టల్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత జీఎస్టీ నెంబర్ వస్తుంది. సొంత బ్రాండ్పై పప్పు ధాన్యాలు విక్రయించాలని భావిస్తే జీఎస్టీ నెంబర్ కావాలి. ఐదు శాతం జీఎస్టీ పడుతుంది. అలాగే ఆహార మంత్రిత్వ శాఖ నుంచి అనుమతులు తీసుకోవాలి. దీనికి పాన్ నెంబర్, కరెంట్ అకౌంట్ వంటివి అవసరమవుతాయి. అంతేకాకుండా మీ కంపెనీ పేరును కూడా రిజిస్టర్ చేసుకోవాలి. ఎంఎస్ఎంఈ నుంచి లైసెన్స్ పొందాలి. గవర్నమెంట్ ఫుడ్ అథారిటీ ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి కూడా ఫుడ్ లైసెన్స్ అయితే తీసుకోవాలి. ఇలా మీరు అన్ని అనుమతులు తీసుకుని ఈ బిజినెస్ స్టార్ట్ చేశారని భావిస్తే ఎలాంటి ప్రయోజనం పొందొచ్చో ఓసారి చూద్దాం. బిజినెస్ చేయడానికి ఆరంభంలో ఐదు నుంచి ఆరు లక్షలు చేతిలో ఉండాలి. ఈ ఇన్వెస్ట్మెంట్తో నెలకు సులభంగానే యాభై వేల వరకు సంపాదించొచ్చు. దేశంలో పప్పు ధాన్యాలకు డిమాండ్ పెరుగుతూ వస్తోంది. దీంతో ధరలు కూడా పైకి కదులుతూ వస్తున్నాయి. సొంత బ్రాండ్పై పప్పు ధాన్యాలు విక్రయించాలని భావిస్తే ప్యాకేజింగ్ మిషన్ కూడా కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం ప్రభుత్వం ప్రణాళిక ప్రకారం పప్పులు, ఎడిబుల్ ఆయిల్ దిగుమతిని తగ్గించి ఇథనాల్ సరఫరాను పెంచి ఆహార పదార్థాల ధరలను స్థిరీకరించేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తోంది. ఇందులో గత ఏడాదిన్నర కాలంలో తీసుకున్న చర్యల మాదిరిగానే కఠినమైన విధానపరమైన చర్యలు ఉంటాయి. దేశీయ సరఫరాను పెంచడానికి పప్పు ధాన్యాలు, తినతగిన నూనెల దిగుమతులపై ప్రభుత్వం భారీ వ్యయాన్ని తగ్గించడానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారతదేశం దిగుమతి బిల్లు ఎనిమిది వందల యాభై నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్లు. రెండు వేల ఇరవై ఏడు నాటికి పప్పులలో స్వయం సమృద్ధిని సాధించడానికి వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఒక కొత్త ప్రణాళికలను రూపొందిస్తోంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది వందల తొంభై ఎనిమిది బిలియన్లకు వ్యతిరేకంగా వ్యవసాయ ఎగుమతులు రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది బిలియన్లకు చేరాయి. రెండు వేల ఇరవై మూడులో యాభై మూడు పాయింట్ రెండు బిలియన్ల నుంచి ఎనిమిది శాతం తగ్గింది. తినతగిన నూనెల దిగుమతులు క్షీణించడంతో వ్యవసాయ దిగుమతులు తగ్గినప్పటికీ పప్పుల దిగుమతులు ఆరేళ్ల గరిష్ట స్థాయికి చేరుకున్నాయి.
శాఖ ప్రకారం దేశం పప్పుల దిగుమతులపై మూడు పాయింట్ ఏడు ఐదు బిలియన్లు, కూరగాయ నూనెలపై పద్నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్లు ఖర్చు చేసింది. భారతదేశం తినదగిన నూనెల నికర దిగుమతిదారు. మొత్తం ఆహార నూనెలలో యాభై ఏడు శాతం వివిధ దేశాల నుంచి, ముఖ్యంగా ఇండోనేషియా, మలేషియా నుంచి కొనుగోలు చేయబడుతుంది. ఇది భారతదేశ విదేశీ మారక ద్రవ్యంపై ఇరవై పాయింట్ ఐదు ఆరు బిలియన్ డాలర్ల ప్రతికూల ప్రభావాన్ని చూపుతోందని అధికారులు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.